హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఇంట బారసాల సందడి మొదలవుతుంది. ఇంటికి పచ్చని తోరణాలు అలాగే బంతిపూల తోరణాలు కట్టి దుగ్గిరాల ఇల్లంతా చాలా అందంగా ముస్తాబు చేస్తారు కావ్య, రాజ్, అప్పు, కళ్యాణ్. పాప కోసం మంచి ఊయల తొట్టిని తీసుకొచ్చి ఆ ఊయలకి అందంగా డెకరేషన్ చేస్తారు. ఇంతలో అమ్మమ్మగారు అపర్ణాదేవి అక్కడికి చేరుకుంటారు. ఊయలని అందంగా డెకరేషన్ చేశారు. మరి మీరెప్పుడు ఇలా ఊయల్లో మీ బాబో పాపనో వేస్తారు? చెప్పు రాజ్, చెప్పు కావ్య. ఎప్పుడూ నా మాటలు విన్నట్టే ఉండి తర్వాత సైలెంట్ అయిపోతారు. చూడండి, ఎప్పటి వయసుకి అప్పుడు ముచ్చట్లు జరగాలి. పెళ్ళై సంవత్సరం అయింది. ఇప్పుడు ఖచ్చితంగా మీకు బాబో పాపో పుట్టాల్సిన టైం వచ్చింది. ఇకపై మీరు అదే పనిలో ఉండండి అని అంటారు అమ్మమ్మగారు. పో అమ్మమ్మగారు, నేనేమైనా వద్దన్నానా ఏంటి? మీ మనవడే ఎప్పుడూ నన్ను చూసినా అనగానే, కలవతి ముందు టైం అవుతుంది, అలాగే పంతులు గారు కూడా వస్తారు, ముందు పాపకి మంచి పేరు సెలెక్ట్ చేశారా లేదా అని అంటారు రాజ్. అదెప్పుడో జరిగిపోయింది కానీ ముందు మీ ఇద్దరూ మాకు సమాధానం చెప్పండి అని అంటారు అపర్ణాదేవి. ఇంతలో సుభాష్, ప్రకాష్ కూడా వచ్చేసి, రాజ్ నువ్వు త్వరగా తండ్రివైపోతే తర్వాత మా కళ్యాణ్ కూడా తండ్రి అవుతాడు. ఈ ఇంట్లో చిన్నపిల్లలు తిరుగాడుతూ ఉంటే ఇదిగో ఇలాంటి రుద్రాని మాటలకి అడ్డుకట్ట వేస్తూ వాళ్ళు నోరు మూయిస్తారు అని అంటారు. అవును చిన్నన్నయ్య, ఎప్పుడూ నా మాటలు మీకు వేలాకోలంగానే ఉంటాయి. ఈ ఇంటి పరిస్థితి ఎలా ఉంది అని ప్రతి క్షణం ఆలోచిస్తూ ఉంటాను అనగానే, అబ్బా ఏంటి ఈరోజు ఊయల ఫంక్షన్ జరుగుతుంది, కానీ మా అత్త ఏంటి ఇంత సింపతితో మాట్లాడుతుంది అని అంటుంది స్వప్న. స్వప్న, ఈరోజు మీ అత్తని వదిలేసే, ఎందుకంటే మనవరాలు పుట్ పేరు పెట్టిన రోజు కదా, మనవరాలికి పేరు పెడుతూ నాయనమ్మ తిట్లు తినడం బాగోదు అని అంటారు అపర్ణాదేవి. ఇక అందరూ గొల్లున నవ్వేస్తారు. ఇంతలో కనకం ఇంటికి చేరుకుంటారు. అమ్మ అని చెప్పి ముగ్గురు అక్క చెల్లెళ్ళు వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తారు. నా కనులకి చాలా సంతోషంగా ఉందే, ఎందుకంటే ఒక కూతురు ఈ కుటుంబానికి వారసురాలనిచ్చింది, ఒక కూతురు ఇన్స్పెక్టర్ అయింది, ఇంకొక కూతురు ఈ ఇంటి బాధ్యత తీసుకుంది. నా కూతుర్ల గురించి ఇక్కడ ఎవరేమనుకున్నా వాళ్ళ గురించి నేను మాత్రం ఎప్పుడూ బ మంచిగానే అనుకుంటాను అనగానే, చాలే అమ్మా, ముగ్గురు కూతుర్ని కని మా ఇంటి మీదకి వదిలేశావు, ఇప్పుడు ఇంటి పరిస్థితి ఎలా ఉంది అన్నది నీకు అర్థం కాదులే కనకం అనగానే, ఏంటమ్మా ఎప్పుడు ఏదో ఒకటి నసుగుతూనే ఉంటావు, ఇంటి పరిస్థితికి ఏముంది, చక్కగా కనుల పండగగా బారసాల జరుగుతుంది, ఇంకా నీ కళ్ళకి ఇది ఆనందంగా అనిపించట్లేదా? అలాగే పెద్దాయనకి స్పృహ వచ్చిందని తెలిసాక నాకు చాలా సంతోషం అనిపించింది అనగానే, అవును కనకం, పెద్దాయనా పెద్దాయనా అంటున్నావు, ఇంతకీ మా బావకి తోడుగా మీ ఆయన కృష్ణమూర్తి వెళ్ళాడు కదా అనగానే, మీరు వస్తూ వస్తూ తన్ను తీసుకురమ్మన్నారు కదమ్మా, మా ఆయన చూసి చాలా రోజులైందని హాస్పిటల్లో అయ్యగారిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొని వస్తారు అని అంటుంది కనకం. అమ్మా నువ్వు వస్తేనే ఇల్లు సందడిగా ఉంటుంది, రారా నీ మనవరాల్ని చూడు అని అంటుంది కావ్య. ఇక మనవరాల్ని చూసి మురిసిపోతూ ఉంటుంది కనకం. ఇంతలో పంతులు గారంటారు, అమ్మా ఇంకా లేట్ అయ్యేటట్టుంది, ఎవరైనా రావాలా? ఎందుకంటే బారసాల ముహూర్తం ఇంకొక రెండు నిమిషాల తర్వాత రాహుకాలం వస్తుంది, చాలా మంచి ముహూర్తం పెట్టించాము, పెద్దయ్య గారు రావాలి అంటే ఇంకొక ముహూర్తం చూడాలి అనగానే ఇంతలో ఇందిరాదేవి అంటారు, వాళ్ళు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారు, మరేమీ పర్వాలేదు పంతులు గారు, పాపకి ఊయల్లో వేసేద్దాము, తర్వాత మా బావ వచ్చాక పేరు పెడదాము అని అంటుంది ఇక ఇందిరాదేవి. ఇక ఇందిరాదేవి చేతుల మీదుగా స్వప్న కూతుర్ని ఊయల్లో వేస్తూ ఉంటారు. ఇక చక్కగా ఊయల్లో స్వప్న కూతురికి మంచి గౌను, నగలు, అలాగే బొట్టు పెట్టి ఊయల్లో పెద్దవారి చేతులైన ముత్తైదువైనా ఇక ఇందిరాదేవి వేస్తారు. ఇక ఎవరైనా పాటలు పాడండి, ఊయల్లో వేసినప్పుడు అమ్మాయికి పాటలు పాడాలి అని చెప్పి జో అచ్యుతానందాన్ని అందరూ పాడుతూ ఉంటే రుద్రానికి ఇరిటేషన్గా అనిపిస్తుంది. ఆగండి ఆగండి, ఇంకాసేపట్లో అనామిక బాంబు పేలుస్తాను అనింది. బాంబు పేలిస్తే అప్పుడు ఊయలా జంపాలా అనొచ్చు అని చెప్పి అనుకుంటుంది. ఇంతలో అనామిక కారు వచ్చి ఇందిరాదేవి ఇంటి ముందు ఆగుతుంది. ఇక ఒక పేపర్స్ తీసుకుని రాయల్టీగా నడుచుకుంటూ లోపలికి వస్తుంది అనామిక. అనామికను చూడగానే అందరూ అసలు దీనికి ఏమైంది, మన ఇంటికొచ్చిందేంటి అని అంటుంది స్వప్న. అక్క నువ్వాగు, ఏ అనామిక ఏంటి పిలవని పేరంటానికి ఇక్కడికొచ్చావు, ఈ ఇంటితో నీకు సంబంధం లేదు, కవిగారికి నువ్వంటే ఇష్టం లేక విడాకులు కూడా ఇచ్చాడు, ఇంకా సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకుని ఇక్కడికి వచ్చావు అని చెప్పి అంటుంది కావ్య. ఆపండి, ఏదో మీ ఇంటికి పాప వచ్చిందని ఆ పాప బారసాల కోసం నేను వచ్చేశానని మీరు పెట్టే భోజనం తినేసి నా దగ్గర ఉన్న డబ్బులతో మీకు చదివింపులు చదివించేశాయే ఉండాలని అనుకుంటున్నారేమో, అంత సీన్ లేదు మీకు. ఈ ఇంట్లో చాలా రోజుల నుండి పెద్ద కథ నడుస్తుంది, ఆ కథకి కారణం ఏంటి అన్నది ఇక్కడెవ్వరికీ తెలీదు, నాకు మాత్రమే తెలుసు అని అంటుంది అనామిక. ఏ అనామిక, నువ్వు పిచ్చి పిచ్చిగా ఇంట్లో వాళ్ళని రెచ్చగొట్టేటట్టు ఏదైనా వాగితే బాగోదు, అసలు నీకేం సంబంధం మా కుటుంబం గురించి, బయటికి పో అని అంటుంది కావ్య.
ఆగు కావ్య, ఎందుకు అనామిక ఏదో చెప్తుందని చెప్పి భయపెట్టి బయటికి గెంటేస్తున్నావు? ముందు అనామిక ఏదో చెప్పాలనుకుంటుంది, ఆ చెప్పే విషయం అందరూ వినని అని అంటుంది రుద్రాని. అత్త, తను బయట అమ్మాయి, తను ఏదో ఒకటి అంటే అది నిజమైపోతుందా అని అంటారు రాజ్. ఇప్పుడు అర్థమైంది, ఈ అనామికకి ఏదో తెలుసు, మనకి చెప్పాలనుకుంటుంది ధాన్యలక్ష్మి, కానీ రాజ్ కావ్య తన్ని అడ్డుకుంటున్నారు అనగానే, ఏంటి రుద్రాని, ఈరోజు నీ మనవరాలు బారసాలని కూడా లేకుండా ఈ దెయ్యం ఇంటికి వచ్చేటట్టు చేసింది నువ్వేనా అని అంటుంది అపర్ణాదేవి. వదిన, అది దెయ్యమో దేవతో నాకు తెలీదు, కానీ ఇక్కడున్న కొంతమంది గుట్టు మాత్రం బయటపడనుంది. చెప్పు అనామిక, నీకు తెలిసిన నిజమేంటో చెప్పు అని అంటుంది రుద్రాని. చెప్తాను, ఇక్కడున్న పేపర్స్ ఏంటో తెలుసా? మీ ఎవ్వరికీ తెలియకుండా ఈ రాజ్ కావ్య వంద కోట్లు అప్పు చేశారు అని అంటుంది అనామిక. వంద కోట్ల అని చెప్పి అందరూ ఆలోచనలో పడిపోతారు. ఏంటి నమ్మలేకపోతున్నారా? ముందు వాళ్ళిద్దరినీ అడగండి, వంద కోట్లు అప్పు చేశారో లేదో అని అంటుంది. ఇది మా విషయం, మేము చూసుకుంటాము, వెళ్ళు అని అంటుంది. ఆగు కావ్య, చెప్పు అనామిక, వంద కోట్లు వీళ్ళెందుకు అప్పు చేశారు? ఈ అప్పు చేసి అమెరికా చెక్కేయడానికే కదా, అందుకే కదా వీళ్ళిద్దరూ ఇంత డ్రామాలాడుతున్నారు అని అంటుంది రుద్రాని. ఇక అనామిక అంటుంది, అయ్యో అది ఎవరికీ తెలియకుండా బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేస్తున్నారు, ఇదంతా తెలుసుకున్నాను నేను అని చెప్పి అంటుంది అనామిక. మిడిమిడి జ్ఞానంతో ఇక్కడ ఏదో సాధించాలనుకోవద్దు, అయిపోయిందిగా వెళ్ళు అని అంటుంది కావ్య. అయ్యో ఇంకా నేను చెప్పడం పూర్తవలేదు, వీళ్ళందరికీ నేను దెయ్యంలా కనిపించచ్చు, కానీ ఇప్పుడు న్యాయదేవతలా కనిపిస్తాను. ఇక మీకు అసలు నిజం చెప్పనా? దుగ్గిరాల సీతారామయ్య గారు ఫ్రెండ్ చేతిలో మోసపోయారు, వంద కోట్లకి షూరిటీ సంతకం చేసి కోమాలోకి వెళ్ళిపోయారు. ఈ రాజ్ కావ్య అది నెత్తిన వేసుకొని ఇంటి ఆస్తులన్నీ తాకట్టు పెట్టి అటు కడుతున్నారు అని చెప్పి అంటుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇది అబద్ధమో నిజమో ముందు ఆ రాజ్ కావ్యని అడిగి తెలుసుకోండి. ఇప్పుడు ఈ రాజ్ కావ్య మీ ఇంటి పెద్దింటి సీతారామయ్య గారి పరువుని నిలబెట్టడం కోసం అందరినీ ఇబ్బంది పెట్టారు. ఆ పెద్ద మనిషి ఇంట్లో ఆస్తులు పంచకుండా కలిసికట్టుగా ఉండాలని చెప్పి తానే ఒకరి చేతిలో మోసపోయాడు. అలాంటి పెద్దవారు చెప్పింది వేదంగా మీరు ఇలాగే ఉమ్మడిగా కష్టాలు పడుతూ ఉండండి. నేను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని కూడా తొక్కేసి మా కంపెనీ పైకి తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుండి అసలు నిజం చెప్పి వెళ్తూ ఉంటుంది అనామిక. ఆగు, నీ మానాలు నువ్వు చెప్పుకొని వెళ్ళావు అనామిక, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ఇంట్లో పెద్ద గొడవ సృష్టించి వెళ్ళిపోయావు. నీకు తెలియనిదేంటో తెలుసా? రేపు నీ ఇంటికి నేను రాబోతున్నాను. నేను అప్పు కాదు, అపూర్వ ఎస్పీ ఎస్పీగా వస్తున్నాను, అప్పుడు దిమ్మ తిరిగే షాకు నీకిస్తాలే అని అంటుంది అప్పు. చూద్దాము అని చెప్పి వెళ్ళిపోతుంది అనామిక. ఇక రాజ్ కావ్య వైపు అందరూ చూస్తూ ఉంటారు. అపర్ణాదేవి, ఇందిరాదేవి అలాగే చూస్తూ ఉంటారు. నిజంగా మీ ఇద్దరు ఏమనుకున్నారు? నా బావ నా బావ గురించి ఇంత కష్టాన్ని పడతారా అనగానే, చాలే అమ్మా ఆపు, మీ మీ ఆయన అప్పు చేసి ఇక్కడ కుటుంబం మీద తోసేశాడు, వీళ్ళిద్దరూ ఆయన పరువు కాపాడుతున్నారు, మాకేం అవసరం ఆయన అప్పు చేస్తే తీర్చడానికి అని అంటుంది రుద్రాని. ఏంటి ధాన్యలక్ష్మి, వంద కోట్లంటే మాటలా? ఆయన షూరిటీ సంతకం చేస్తే వీళ్ళు మన ఆస్తుల్ని చక్కగా తాకట్టు పెట్టి ఆ వంద కోట్లకి వీళ్ళు అవన్నీ తీరుస్తున్నారు, మనం ఇలాగే వీళ్ళ దగ్గర అడుక్కుంటూ ఉండాలి అని చెప్పి అంటుంది రుద్రాని. ఇంతలో కృష్ణమూర్తి అలాగే తాతగారు హాస్పిటల్ నుండి ఇంటికి చేరుకుంటారు. ఇక రాజ్కి భయం వేస్తుంది. ఆపండి, తాతయ్య ఇప్పుడే స్పృహలోండి ఇంటికొచ్చారు, ఆస్తుల గురించి మీరు అనుకున్నది అనుకున్నట్టు మాట్లాడడం ఆపండి అనగానే ఆయన ముందే తేలుస్తాను అని చెప్పి అంటుంది. ఇక రుద్రాని చెంప పగలగొడుతుంది స్వప్న. ఇప్పటిదాకా అత్తవి పెద్దదానివి అని చెప్పి చాలా గౌరవించాను, కానీ ఇప్పుడు నా దగ్గర నువ్వు చాలా చిన్నదానివి, తక్కువ దానివి అయిపోయావు. తాతయ్య కోమాలో నుండి నా కూతురి బారసాల రోజు ఇంట్లో అడుగు పెడితే తాతయ్యని మళ్ళీ కోమాలో కాకుండా చనిపోవాలని ఆస్తి గురించి అడుగుతావా? చెప్తాను, నీకు ఇలా కాదు, నీకు ఏం చేయాలో అదే చెప్తాను, ఇప్పుడు ఖచ్చితంగా నోరు మూసుకుని ఉండకపోతే అని అంటుంది స్వప్న. ఇక రుద్రాని అలాగే స్వప్న వైపు కోపంగా చూస్తుంది. కావ్య, అప్పు అలాగే ఇటువైపు అపర్ణాదేవి, ఇందిరాదేవి తిక్క కుదిరిందని చెప్పి సైలెంట్గా ఉంటారు. తాతయ్యని జాగ్రత్తగా కృష్ణమూర్తి తీసుకుని వస్తారు. బావా అని చెప్పి పాపం ఇందిరాదేవి దగ్గరికి వెళ్తుంది. చిట్టి, మన కష్టాలు తీరిపోయాయి, ఇంకెందుకు బాధపడతావు? మహాలక్ష్మి వచ్చింది, పేరు పెట్టే టయానికి రా వచ్చేశాను. ఏంటి అందరూ నా వైపు చూస్తున్నారు? మళ్ళీ నీ ఇంటికి వస్తానో రానో అనుకున్నారు. ఈ ఇంటి పెద్దగా ఎప్పుడూ మీ తల్లో నాలికలాగా ఉండాలని ఆ భగవంతుడు నన్ను మళ్ళీ ఇంటికి చేర్చాడు. ఏది మనవరాలేది, ముది మనవరాలేది అని చెప్పి ఊయల తొట్టి దగ్గరికి వస్తారు సీతారామయ్య గారు. పాపని చూస్తారు మురిసిపోతూ, చిట్టి ఏం పేరు పెడదాము అనగానే యువరాణి అని పెట్టండి నాన్న, ఎందుకంటే ఈ ఇంటికి యువరాణి కదా అని చెప్పి అంటుంది రుద్రాణి. నువ్వు అలా అనుకుంటే మంచిదే అత్తా, కానీ అమ్మమ్మగారు తాతయ్య గారు ఒక పేరుని నిర్ణయించారు కదా, ఆ పేరే పెడతారు.
తాతయ్య చెప్పండి అనగానే చల్లటి కబురు అందించినట్టు మన ఇంటిని మొత్తం తియ్యటి మనసుతో పుట్టిన ఈ పాపకి హనీ తల్లి అని పెట్టండమ్మా అనగానే చాలా బాగుంది తాతయ్య గారు హనీ అని పెడతారు ఇక పంతులు గారు. ఇక పాప బారసాల కార్యక్రమం పూర్తవుతుంది. ఇక కృష్ణమూర్తి కనకం అందరికీ వీడ్కోలు చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. రాజ్ కావ్యకి ఇంట్లో అందరూ ఏం అడుగుతారో అని చెప్పి టెన్షన్గా అనిపిస్తుంది. ఇక తాతగారిని రెస్ట్ తీసుకోమని చెప్పి ఇందిరాదేవి తన గదిలోకి తీసుకువెళ్ళి, బావా నువ్వు ఇంట్లో ఏ సమస్య వచ్చినా ఎక్కువగా ఇకపై నుండి పట్టించుకోవద్దు, మన రాజ్ కావ్య అన్నీ సక్రమంగా చేస్తున్నారు, వాళ్ళ మీద బాధ్యత పెట్టాం కాబట్టి ప్రశాంతంగా ఉండండి బావా అని అంటుంది. తప్పకుండా చిట్టి, ఏది ఏమైనా మన బాధ్యతని వాళ్ళ పైకి అప్పగించాం కదా, నువ్వు నా గురించి కంగారు పడద్దు అని అంటారు సీతారామయ్య గారు. ఇక రాజ్ అలాగే కావ్యని ధాన్యలక్ష్మి, రుద్రాని అలాగే అపర్ణాదేవి వీళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఏంటి పిన్ని ఎందుకు చూస్తున్నావు అని అంటారు. చెప్పు, వంద కోట్లు మామయ్య గారు షూరిటీ సంతకం చేసి మొత్తం ఆస్తులన్నీ ఆ వాళ్ళకి అప్పగించేలా చేశారు. ఇప్పుడు మాకేం మిగులుతుంది, నా కొడుక్కేం మిగులుతుంది అనగానే, అమ్మా ఇంకా నీకు ఆస్తి ఎలా అడగాలనిపిస్తుంది, తాతయ్య క్షేమంగా వచ్చారు, ఈ ఇంటి ఆస్తిని తాతయ్య సంపాదించారు, ఇప్పుడు తన ఆస్తిని తను షూరిటీ సంతకం చేసిన వ్యక్తికే అన్నయ్య వదిన అప్పగిస్తున్నారు, దీనిలో అన్నయ్య వదిన చేసిన తప్పేంటి, వాళ్ళని మెచ్చుకోవాల్సింది పోయి అని అంటుంది అంటారు కళ్యాణ్. అవును, మీకు మీరు ఎన్నైనా చెయ్యండి, ఆస్తి పంపకాలు జరగాల్సిందే, ఇది నాన్నకి తెలియాల్సిందే అనగానే, అత్త ఇన్ని రోజులు నువ్వంటే ఏంటి అన్నది నాకు తెలీదు, కానీ తాతయ్య ప్రాణాల మీదకే నీ ఆశ వస్తుందని అనుకోలేదు. మమ్మీ ఒకటి మాత్రం నిజం, అతని చిన్నప్పటి నుండి నానమ్మ తాతయ్య ఇద్దరూ ఇదిగో ఈ ఇంటికి తీసుకొచ్చి ఈ ఇంటిని చాలా అంటే చాలా అగౌరవపరిచారు. ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయం బట్టి అత్త అలాగే రాహుల్ ఇంటి నుండి బయటికి వెళ్ళాలి అనగానే, తప్పకుండా నాన్న, ఆ విషయం అత్తయ్యకి నేను ఎప్పుడో చెప్పాను, మామయ్య గారు డిశ్చార్జ్ అయితే ఇలాంటి గొడవలు పెడుతుంది, రుద్రాణిని బయటికి గెంటేస్తేనే మన ఇల్లు ప్రశాంతంగా ఉంటుందని చెప్పి నేనన్నాను. రుద్రాణి ఇక మాటలు లేవు, నిన్ను నీ కొడుకుని బయటికి గెంటేస్తున్నాను అని చెప్పి ఇక ఇద్దరినీ మెడపట్టుకొని బయటికి గెంటేస్తుంది అపర్ణాదేవి. ఏ స్వప్న, మీ ఆయన్ని కూడా గెంటేశానని బాధగా ఉందా అనగానే, లేదాంటీ, ఎందుకంటే ఈ ఇంటిని ఈ ఆస్తి పాస్తుల్ని ఇచ్చిన తాతయ్య ప్రాణాలకే ముప్పు ఉంటుంది వాళ్ళిద్దరూ ఉండడం వల్ల. ఆస్తి కోసం ఈ రోజు కాకపోతే రేపైనా మా అత్త తాతయ్యకి తెలిసేలా చేస్తుంది. ఈ విషయం తెలిసి మనమే ఇంత బాధపడుతూ ఉంటే తన తన ఫ్రెండ్ చేతిలో మోసపోయారని చెప్పి తాతయ్య మరింత దిగులు పెట్టుకుంటారు. తాతయ్యకి ఎట్టి పరిస్థితిలోనూ ఈ నిజం తెలియకూడదు. వాళ్ళిద్దరినీ బయటికి గెంటేయడమే మంచిది. కన్న తండ్రి నాయనమ్మ కనీసం నా కూతుర్ని పట్టుకోలేదు. అలాంటప్పుడు వాళ్ళు ఇక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా నాకు ఒకటే అని చెప్పి తన పాపను తీసుకుని పైకి వెళ్ళిపోతుంది స్వప్న. ఇది ఇలా ఉండగా సామంత్ అనామికని ఇంటి నుండి గెంటేస్తారు. ఏమైంది సామంత్, నన్ను గెంటేస్తున్నావేంటి? నేను కడుపుతో ఉన్నాను అనగానే, ఛా, నువ్వు కడుపుతో ఉంటే నాకెందుకు, నువ్వు జైల్లో ఉంటే నాకెందుకు? ఇప్పుడు దాకా నువ్వు ఆడింది ఆట పాడింది పాట జరిగింది. ఇకపై నీతో నాకు అవసరం లేదు. ఇంకాసేపట్లో నువ్వు అరెస్ట్ అవ్వబోతున్నావు. ఆ నందగోపాల్ని చంపి రెడ్డి హ్యాండెడ్గా అప్పు ఇన్స్పెక్టర్గా నిన్ను అరెస్ట్ చేయబోతుంది. ఆ ఇన్ఫర్మేషన్ నిన్ననే నాకు తెలిసింది. అందుకే నీతో పాటు దుగ్గిరాల ఇంటికి కూడా నేను రాలేదు. ముందు బయటికి పో అని అంటారు. సామంత్ అని చెప్పి అంటుంది. నోరు మొయ్, ఇంకా సామంత్ అని పిలిచావంటే నోరు కుట్టేస్తాను, వెళ్ళు అని చెప్పి ముఖాన తలుపేస్తారు సామంత్. ఇంతలో అప్పు కావ్య పోలీసులను తీసుకుని వస్తారు. ఇక నడి రోడ్డు మీద నించుంటుంది అనామిక. ఇక అప్పు కావ్య తన దగ్గరికి వస్తారు. చూడు, ఒక ఆడది ఎలా ఉండాలంటే అలాగే ఉండాలి, నీలా బరి తెగించి ఉండకూడదు. దేవుళ్ళాంటి కవిని ప్రేమించి పెళ్లి చేసుకున్నానని నాటకాలాడి ఆస్తి కోసం తన్ని అవమానించి ఇప్పుడు మా కుటుంబంతో సంబంధం లేకపోయినా మా ఇంట్లో పరిస్థితి ప్రతిరోజు గుంట నక్కలా తెలుసుకుని సిగ్గు లేకుండా వచ్చి అందరి ముందు వంద కోట్ల గురించి చెప్పావు. కానీ ఒకటి మాత్రం నిజం, మేము న్యాయంగా వెళ్తున్నాము. తాతగారు మోసపోవడం కరెక్టే. ఆ అప్పు తాతగారి ఆస్తి నుండే మేము తీరుస్తున్నాము. అక్కడ తాతగారికి అన్యాయం చేస్తున్నట్టే. ఆ విషయంలో నీకెందుకు నొప్పో మాకు తెలీదు. కానీ నందగోపాల్ని ఉట్టి పున్నానికి చంపేశావు, చంపించావు. నీకు చెప్పకూడే గతి అని అంటుంది కావ్య. కావ్య, ఒకటి మాత్రం నిజం, పగ ఉంది, కానీ నేను మోసపోయాను అనగానే, ఛీ, మోసపోయాను అనడానికి సిగ్గుగా అనిపించటం లేదు. నువ్వే మోసం చేశావు, ఇప్పుడు ఒక నిండు ప్రాణం తీసేశావు అని అంటుంది అప్పు. అప్పు, నన్ను క్షమించండి, నేను కడుపుతో ఉన్నాను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కావ్య అలాగే అప్పు. మరి కడుపుతో ఉన్నానని కూడా తెలియకుండా ఇలా తప్పుడు పనులు చేస్తావా అని అంటుంది. తప్పుడు పనులు చేసినందుకు దేవుడు నన్ను శిక్ష వేశాడు, సామంత్ నన్ను మోసం చేశాడు, నన్ను పట్టించుకోవటం లేదు అనగానే ఇప్పుడైనా కళ్ళు తెరుచుకున్నాడు. ఈ ప్లేసులో వాణ్ణి ఉంచేదానివి. చూడానమిక, కడుపుతో ఉన్నా ఎలా ఉన్నా నువ్వు తప్పు చేశావు, హత్య చేశావు. సీసీ ఫుటేజ్లో నందగోపాల్ని చంపిన వ్యక్తితో నువ్వు మాట్లాడి డబ్బులు అలాగే ఆన్లైన్లో పే చేసిన అన్ని సాక్ష్యాధారాలు నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే నీలాంటి వాళ్ళు బయటుంటే కంటే జైల్లో ఉంటే కనీసం అక్కడ తోటి ఖైదీలు చెప్పిన నీతులైనా సరే మార్చి నీ కడుపులో బిడ్డ కూడా ప్రశాంతంగా ఉంటాడు. ముందు అరెస్ట్ చేస్తాను అని చెప్పి ఇక అనామికని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తుంది అప్పు. పాపం కావ్య బాధపడుతూ ఉంటుంది. ఇక తాతగారు హాల్లోకి వస్తారు. ఇల్లంతా ప్రశాంతంగా ఉంది చిట్టి అని అంటారు. అవును, ఆ దెయ్యాన్ని మేము పంపించేశాం కదా, అందుకే ఇల్లు ప్రశాంతంగా ఉంది అనగానే, ఇంతకీ రుద్రాని రాహుల్ ఎక్కడున్నారు అనగానే, వాళ్ళు ఎక్కడికో యాత్రలకి వెళ్ళారు మావయ్య, ఇప్పుడప్పుడే రారు అనగానే, అవునా, దేనికోసం అని అంటారు. మహాకుంభమేళ, రుద్రానికి మీరంటే చాలా ఇష్టం కదా, అందుకే మొక్కుకుంది, మహాకుంభమేళాలకి వెళ్ళారు, ఎప్పుడొస్తారో తెలీదు అని అంటారు అపర్ణాదేవి. అవును తాతయ్య, నా కూతురు పుట్టిందా, మీరింటికి వచ్చారా, మా అత్త బయటికి వెళ్ళిపోయింది అని అంటుంది స్వప్న. ఇక రాజ్ కావ్య తాతయ్య దగ్గరికి వస్తారు. తాతయ్య, మీరు చెప్పిన దానిలోనే మేము ఫాలో అవుతున్నాము, మీరు ఎప్పుడు మాతో పాటు ఉండాలి అనగానే, అదంతా సరే, మీరిద్దరేంటి ఇలా డల్గా ఉన్నారు, ఇంతకీ ఆఫీసు అదంతా ఏమైంది అని చెప్పి అంటారు. అంతా బాగానే ఉంది తాతయ్య అని అంటారు. రాజ్, కావ్య, నాకు నిజం తెలియదనుకుంటున్నారా? నా ఫ్రెండ్ చేతిలో నేను మోసపోయాక మీరిద్దరూ ఆ అప్పుని మీ మీద వేసుకొని ఇంట్లో అందరికీ మీరు విరోధులైపోయారు, ఆ విషయం తెలుసు నాన్నా అని అంటారు. తాతయ్య అని అంటుంది. చూడమ్మా కావ్య, ఏ మనిషి అయినా ఎప్పుడో ఒకసారి ఒక్కసారైనా మోసపోకుండా ఉంటారా? ఈ లోకంలో అందరూ మంచివారే ఉండి అందరూ మోసపోని వారే ఉంటే ఎలా చెప్పు? నా వల్ల మీ ఇంట్లో వంద కోట్ల ఆస్తి నష్టం వచ్చింది, అందుకే ఆ వంద కోట్ల ఆస్తిని మీరు భరించినా ఎవరు భరించినా నేను ఒప్పుకోను అని అంటారు. తాతయ్య, ఆ వంద కోట్లు మీయే కదా అని అంటారు. లేదు, ఇక్కడ అందరూ మీలా ఎందుకుంటారు? కొడుకులు కోడళ్ళు అందరూ ఒకేలా ఆలోచిస్తే ఏ ఇంట్లోనూ ఇబ్బంది ఉండదు. చిట్టి, ఆస్తి పేపర్లు తీసుకునిరా. ధాన్యలక్ష్మి ప్రకాశంకి ఎగస్ట్రా ఆస్తిని రాసి, రుద్రాని రాహుల్కి రాసి, స్వప్న కూతురికి సపరేట్గా రాసి, ఇక రాచి కావ్య నా అప్పులో భాగం వాళ్ళు వాళ్ళు కష్టపడి తీరుస్తారు కాబట్టి వాళ్ళకి తక్కువ ఆస్తి వచ్చేటట్టు చేశాను అనగానే, వద్దు తాతయ్య, మేము మీ పరువు నిలబడతాము, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని పై లెవెల్కి తీసుకొస్తాము, ఆ లాభాలని ఇంట్లో అందరి పేరు మీద ఒక పక్కకి వేస్తాము అని చెప్పి అంటుంది కావ్య. తప్పకుండా, ఎందుకంటే ఆ వంద కోట్లు మీరు తీర్చి నాకు ఎక్కడో ఉన్నారు, అది చాలు అని అంటారు సీతారామయ్య గారు. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.